చెప్పకూడాదెప్పుడు చెడగొట్టు చాడీలు చెప్పి చెప్పి నీవు పిప్పిగాకు. నక్క బుద్ధి వదిలి చక్కగా జీవించు, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. స్వతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి మధ్య తేడా ఏమిటి? ఓకే ఫ్రెండ్స్, చెప్తున్నాను. స్వతంత్ర దినోత్సవం అంటే మనకు స్వతంత్రం వచ్చిన రోజు. మరి గణతంత్ర దినోత్సవం అంటే మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. అవును ఫ్రెండ్స్, స్వతంత్ర దినోత్సవం మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన జరుపుకుంటాం. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చిన రోజు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వతంత్రం వచ్చింది. బ్రిటిషర్స్ వెళ్ళిపోయిండు, మనకు స్వతంత్రం మనకు వచ్చేసింది. మరి గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ఈరోజు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి. అందరం వాకింగ్ చేయాలి, అందరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మనం ఎక్కడున్నా సరే ప్రతిరోజు వాకింగ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ప్రతిరోజు ఈ యొక్క Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కూడా తీసుకొస్తున్నాను. ఒక విద్యార్థి ఒక ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇంటికి వెళ్తాను సార్ అంటాడు. సార్ నేను ఇంటికి వెళ్తాను. అయితే ఆ స్కూల్ యొక్క టైమింగ్స్ పొద్దున తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఆ స్కూల్ నడుస్తుంది. అయితే సార్ నేను వెళ్తా అనేసరికి అప్పుడు ఆ టీచరు, ఆ ఉపాధ్యాయుడు ఏమంటారు ఆ ఉపాధ్యాయుడు ఏమంటారు ఓకే బాబు వెళ్ళు, ఓకే బాబు వెళ్ళు అని వెంటనే నాలుగు పదిహేనుకి వెళ్ళు, నాలుగు బావుకి వెళ్ళు అంటాడు. ఓకే బాబు వెళ్ళు, నాలుగు బావుకి వెళ్ళు అంటాడు. ఓకే ఫ్రెండ్స్, నేడు మనం జోక్ తెలుసుకున్నాం. మళ్ళీ మరొక జోక్తో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. అందరికీ బాయ్. నవ్వడం యోగా.